రీతి లేని పుస్తకాల సంచులు, పుష్టి లేని పిల్లవాడి వయసుకెంత బరువు. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో, జనం విలువ తరుగుతుంటే ప్రగతికెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో. కళ్ళల్లో పెట్టుకొని పెంచుకున్న బిడ్డలు, కళ్ళల్లో పెట్టుకొని పెంచుకున్న బిడ్డలు పెళ్లితోటే దూరమైతే మనసుకెంత బరువో. కళ్ళల్లో పెట్టుకొని పెంచుకున్న బిడ్డలు పెళ్లితోటే దూరమైతే మనసుకెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో, జనం విలువ తరుగుతుంటే ప్రగతికెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో. భావాలకు అడ్డుపడే పరభాషల మాటలు, భావాలకు అడ్డుపడే పరభాషల మాటలు, తీయనైన తెలుగు భాష సొగసుకెంత బరువో. భావాలకు అడ్డుపడే పరభాషల మాటలు, తీయనైన తెలుగు భాష సొగసుకెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో, జనం విలువ తరుగుతుంటే ప్రగతికెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో. పది మందికి మంచి కోరే చైతన్యపు బాటలో, పది మందికి మంచి కోరే చైతన్యపు బాటలో నడవకుంటే కన్నెగంటి శ్వాసకెంత బరువో. పది మందికి మంచి కోరే చైతన్యపు బాటలో నడవకుంటే కన్నెగంటి శ్వాసకెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో, జనం విలువ తరుగుతుంటే ప్రగతికెంత బరువో. ధనం విలువ పెరుగుతుంటే మనిషికెంత బరువో.